తిరుపతి ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు సుబ్బారాయుడు. పోలీసుల గౌరవవందనం స్వీకరించిన ఎస్పీ తిరుపతిలో బాధ్యతాయుతంగా ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలిపారు. తిరుపతికి వచ్చే వేలాది మంది భక్తులకు ఇబ్బంది కలగకుండా లా అండ్ ఆర్డర్ పరిరక్షించి సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొంటామని వెల్లడించారు.
పూర్తిగా తెలుసుకున్న తర్వాత తప్పకుండా తిరుపతి చాలా ప్రతిష్టాత్మకమైన జిల్లా. అనేక రాష్ట్రాల నుండి ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ముఖ్యంగా వారందరూ ఎటువంటి సమస్యలు లేకుండా ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దర్శించుకుని వెళ్ళే విధంగా ఇప్పుడేదో జరుగుతుందో ఇంకా మంచి వాతావరణం ఏర్పాటు చేయడానికి పోలీస్ శాఖ కృషి చేస్తుంది. అంతేవిధంగా లా అండ్ ఆర్డర్ని మరింత పటిష్టంగా సమర్థవంతంగా నిర్వర్తించడానికి మీ అందరి సహకారంతో నిర్వర్తించడం జరుగుతుంది. అన్నీ ఒకసారి పూర్తిగా తెలుసుకున్న తర్వాత తప్పకుండా తిరుపతి చాలా ప్రతిష్టాత్మకమైన జిల్లా.
తుని మండలం.